హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెసిపీ ఏంటంటే ఒక ట్రెడిషనల్ ఫుడ్ అని చెప్పొచ్చు, సజ్జ బూరెలు. ఈ సజ్జలు సేమ్ చూడటానికి ముత్యాలాగా ఉంటాయి, అందుకేనేమో వీటిని ఇంగ్లీష్లో పర్ల్ మిల్లెట్ అని అంటారు. ఈ మిల్లెట్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటిలో. ఇవి తినడం వల్ల మనకి హెల్తీ డైజెషన్ ఉంటుంది, ఐరన్ డెఫిషియన్సీ వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ ఇవి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇవి మన డైట్లో యాడ్ చేసుకుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది. వీటితో కిచిడి చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, ఇప్పుడు మేము చూపించే బూరెలు చేసుకోవచ్చు, ఇంకా రోటీస్ కూడా చేసుకోవచ్చు. వీటితో చేసే కిచిడి అలాగే ఇప్పుడు మేము చూపిస్తున్న బూరెలు నా ఫేవరెట్, అసలు సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇంకా ఈ సజ్జ బూరెలు అయితే స్వీట్ రెసిపీ, చాలా బాగుంటాయి తినడానికి కూడా. ఈ సజ్జ బూరెల కోసం ముందుగా 1 కేజీ సజ్జలను తీసుకొని వాటిని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఎందుకంటే సజ్జలకు పైన పొట్టు ఉంటుంది, అది పోవడం కోసం దంచుకోవాలి. ఈ దంచుకున్న సజ్జలను ఒక చాట్లోకి ఎత్తుకొని వాటిని చెరగాలి, అప్పుడు పొట్టు మొత్తం పోతుంది. ఇంక ఇప్పుడు చెరిగిన సజ్జలను ఒక 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. 5 గంటల తర్వాత ఈ నానిన సజ్జలను 2 సార్లు వాటర్తో శుభ్రం చేసి వాటిని ఒక కాటన్ క్లాత్ పైన ఒక 1 అవర్ వరకు ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిన తర్వాత వాటిని మిక్సీ పట్టుకొని ఆ పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ ముందే పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ముందే జల్లించి పెట్టుకున్న పిండిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను అందులో వేసుకొని కలుపుకోవాలి. బెల్లం నీళ్ళను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఓవర్ స్వీట్నెస్ అవుతుంది. ఇంకా పిండి కలపడం అయిపోయింది. ఈ కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వాటిని అప్పాలాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ సజ్జ బూరెలు ఆయిల్లో వేయగానే పొంగాలన్నమాట, అప్పుడే ఈ సజ్జ బూరెలు చేసే విధానం కుదిరినట్టు. అయితే ఇక్కడ ఫస్ట్ది మేము వేసిన వెంటనే కొంచెం పొంగలేదు. మా అమ్మ ఇంకా దిష్టి ప్రభావం ఏమో ఉందో అనుకొని దిష్టి తీసి పక్కన పెట్టిందనమాట. ఆ దిష్టి తీసిన తర్వాత నుంచి అన్నీ వేసినవన్నీ కూడా భలేగా పొంగాయి అన్నమాట. ఏంటో మరి ఈ దిష్టి వెనక దాగున్న సైన్స్. మిగిలిన ఉండలన్నిటిని కూడా ఒత్తుకొని ఇలా ఆయిల్లో కాల్చుకుంటూ పక్కకు తీసుకోవాలి.
చెప్పాలంటే ఈ మిల్లెట్స్ వల్ల ఒబెసిటీ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ ఉంటుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా వీటిని ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అన్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇవి 2 డేస్ కన్నా ఎక్కువ రోజులేం నిలువ ఉండవు కాబట్టి బాగా చల్లారిన తర్వాతే ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.